రైట్, మనతో మాట్లాడడానికి మరి కొంత బాధితులు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
నా పేరు మైసయ్యమ్మ.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇది సంతోష్ నగర్లో.
ఏం కాలనీ?
ఇది సంతోష్ నగర్నే.
సంతోష్ నగర్. చెప్పండి, అసలు ఏ సమస్య ఉంది మీ కాలనీలో?
ఏంది
ఏం సమస్య ఉంది మీ కాలనీలో?
మా కాలనీలో ఉన్నది ఏంటంటే మాకు రోడ్డు కావాలి, డ్రైనేజ్ పైపులు లేవు, అగాధంగా నీళ్లు వారుతున్నాయి. అవన్నీ నచ్చి గిజ్జే అని చేస్తలేరు, చెప్పినా కానీ చేస్తలేరు.
ఎవరెవరు చెప్పిన ఇప్పటిదాకా?
కార్పొరేటర్ దాకా చెప్పినాం, కార్పొరేటర్ మొత్తం తినడమే ఉన్నది కానీ చేసడం లేదు.
తినడం అంటే ఏం తింటున్నాడు?
అంటే ఈ రోడ్డు చేసి చేపిస్తాను చెప్పి పైసలు తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు, ఏం చేయలేదు. చేయనప్పుడు మేము గమ్మని ఉన్నాము. ఇప్పుడు etela rajender వస్తుండంటే వచ్చినామమ్మ ఈ కాగితాలు తీసుకొని. ఈ టైం నుంచి కాదు, ఎన్నో రోజుల నుంచి ఉన్నాయి అన్నమాట ఈ కాగితాలు. చూడండి, ఏ డేటు
అంటే శాంక్షన్ చేసిండ్రా డ్రైనేజ్?
అర్థమైందా? ఈ మున్సిపాలిటీ ఆఫీసులకు అయితే చేయలేదు అసలు. వాళ్ళు రేపు వస్తున్నాం పో అన్నారు, ఇంతవరకు లేదు. 2 ఏళ్ళ నుంచి ఇవన్నీ తింపుతూనే ఉన్నారు.
2 ఏళ్ల నుంచి తిప్పుతూనే ఉన్నారు.
ఈ కాగితాలు అన్నీ ఉన్నాయి దీంట్లో, మీరు కావాలంటే చూడండి.
ఎన్నిసార్లు ఇచ్చారు కంప్లైంట్ మీరు?
మేము 2 సార్లు ఇచ్చినాం, 2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నారు, కానీ ఇప్పటిదాకా పట్టించుకోలేదు.
తిరుగుతూ ఉన్నాం, పట్టించుకోలేదు.
ఏంటి మీరు ఫోర్త్ డివిజనా? ఫోర్త్ డివిజన్, నాలుగో డివిజనా మీది? మరి ఏమంటున్నారు? కలెక్టర్ కి కూడా ఇచ్చారు కదా, కలెక్టర్ ఏమన్నారు? కలెక్టర్
కలెక్టర్కి ఇచ్చినా కానీ మాత్రం ఆయనే మన ఎవరు చేస్తలేడు,
కలెక్టర్ కూడా ఏం చెయ్యరు.
ఏం చేయలేదు.
గతంలో మల్లారెడ్డి ఉండే కదా, మల్లారెడ్డి వచ్చి చూసిండు, మల్లారెడ్డికి చెప్పలే.
మల్లారెడ్డి బండి గీడు ఉంటే మల్లారెడ్డి గాడు ఉంటాడు, పోలీసు వాళ్ళు ఎన్నుకుంటారు. అయ్యా దగ్గర పోతే చల్ అంటాడు, చల్ అంటాడు అంతే.
అంతే.
అది అడిగాను నేను మల్లారెడ్డి, నేను డైరెక్ట్గా అడిగితే ఇట్లా అన్నాడు ఒకసారి. ఇక అప్పుడు నేను ఏం చేస్తాను?
ఎప్పటి నుంచి ఉంది మీకు ఈ సమస్య?
కనీసం 2 ఏళ్ళ నుంచి ఉందా మళ్ళీ రాయబడి ఉన్న ఈ కాగితాలలో.
మరి స్ట్రీట్ లైట్స్, రోడ్లు ఇంకా ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి?
రోడ్లు అయితే గందరగోళం. అచ్చి చూడు గీనే ఉన్నది, మొత్తం నీళ్లు వారతాయి. అవి కచ్చర అంతా అట్లనే ఉన్నది. ఏం పని చేయలేదు, ఏం చేయలేదు. ఎట్లా అంటే చెప్పరాని స్థితిలో ఉన్నది మాది.
కరెంటు స్తంభాల పరిస్థితి ఏంటి?
మేము వేసుకున్నాము, మా పైసలు పెట్టి వేసుకున్నాం.
మీరే వేసుకున్నారు. ఎంత కలెక్ట్ చేస్తారు మీరు అందరు కలిసి?
అన్న నమస్తే అన్నగారు, మీరు మా జవహర్ నగర్ సమస్యల గురించి మా దగ్గరికి తప్పకుండా తెలుసుకుంటున్నాము అన్న.
మనిషికి 5,000 5,000 వేసుకొని చేసుకున్నామమ్మా.
మనిషికి 5,000 5,000
మంచి సమస్య కాదు,
5 5 చేసుకున్నాం.
వేసుకొని చేసుకున్నారు.
లక్ష్మీ నరసింహ కాలనీ అని ఏర్పాటు అయింది దాదాపుగా 2013 సంవత్సరంలో
ఇక అవే వేసింది కానీ ఈ రోడ్డు చేస్తాను, రోడ్డు లేదు, నా మోరు లేదు, ఏది లేదు,
అంటే మీరే చేసుకుంటున్నారు.
అక్కడ ఇప్పుడు మొన్న రీసెంట్ గా
అన్నీ మేము చేసుకుంటున్నాం.
మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, మరి ఏంటి వినతి పత్రం
కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మాకు శాంక్షన్ అయిందన్న,
ఇస్తే అవునమ్మా,
ఇవ్వడానికి వచ్చారా?
అవుతుంది. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారు 28 డివిజన్ వస్తుంది వారి వాళ్ళు కార్పొరేటర్ గారు మనకు స్థానికంగా ఉన్న డ్రైనేజ్ ఓపెన్ చేసి మొత్తం చేసిన తర్వాత అక్కడ స్థానికంగా
సార్కి ఇచ్చి మరి మా పరిస్థితి ఎందుకు చెప్పు అడుగుతే చెప్తాము, లేకపోతే ఇచ్చిపోతామని వచ్చినాం. 2 ఏళ్ళ నుంచి ఆపుతుండంటే మీరు ఆలోచన చేయండి. ఇక
2023
ఒక సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఈ రోడ్డు నాదే అని చెప్పేసి మొత్తం
అప్పటి నుంచి ఆపుతున్నారు.
ఆపుతున్నారు.
కాలనీకి ఉన్నటువంటి ఇచ్చారన్న.
గతంలో ఎలా ఉండే రోడ్లు బాగానే ఉండేనా?
ఏం అంత అప్పటి నుంచి గంతే ఉన్నది, ఇంత మట్టి పోసుకొని మేము లేవల్ చేసుకున్నాం.
మేము గవర్నమెంట్ అధికారులకు మున్సిపల్ ఆఫీస్లోను మళ్ళీ ఎంఆర్ఓ గారికి కలెక్టర్ ఆఫీస్లో కూడా మేము వినతి పత్రం
అది మనం చేసింది ఏం లేదు, మట్టి రోడే.
సీసీ రోడ్డు కూడా కాదు.
అందజేయడం జరిగిందన్న.
కాదు కాదు, గిట్లనే ఉంటుంది.
6 నెలల నుంచి మా కాలనీకి ఒక రోడ్డు
మరి వర్షం పడితే ఏంటి పరిస్థితి?
మా గట్లనే బురదతో ఇంట్లోకి రావాలి, బురదతో బయట పోవాలి.
ఊరుకోకుండా అవుతుంది.
గంతే ఉన్నది,
మొత్తం వికలాంగులు కూడా
అంతే ఉంటుంది,
అంతే ఉన్నది సార్,
మా కాలనీలో
వేరేదేమి ఉండదు.
ఏం లేదు.
నివసిస్తున్నారన్న. మా సమస్యను మీ దృష్టికి తీసుకొచ్చిన అన్న, దాని వెనకాల పేపర్ కూడా చాలా సార్లు కూడా పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది.
మరి రావడం పోవడం ఎలా? రావడం పోవడం ఎట్లా? మీరు ఎక్కడికైనా పోవాలి, ఎక్కడికైనా రావాలి?
ఇదే రోడ్డుకు రావాలి, రోడ్డు నుంచి ఇంటికి పోవాలి.
న్యూస్ ఛానల్ కూడా చెప్పడం జరిగిందన్న.
అంతే.
పోవట్లే వర్షాకాలంలో?
మా సమస్యలు ఇంతవరకు పరిష్కారం లేదు.
వర్షాకాలంలో అంతే అంతే, నీళ్ళకే నడుచుకుంటూ పోవాలి, నీళ్ళకే నడుచుకుంటూ పోవాలి.
గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా ఒక వ్యవసాయ భూములు ఉన్నారని పక్క నుంచి పక్క ఉన్న భూములు కూడా దారి నిచ్చేటువంటి చట్టం
రోడ్ అన్న మాటనే లేదు మా గల్లీలల్లో. కావాలంటే వచ్చి చూడొచ్చు.
ఎంతమంది ఉంటారు మీ కాలనీలో?
ఇప్పుడు ఏర్పడినప్పుడు మనకు జనాల నివసిస్తున్నటువంటి జనాలకు కూడా
మా కాలనీ మొత్తం బస్తీ, మొత్తం
బస్తీ.
దారి లేకుండా మరి అందరు మొత్తం గవర్నమెంట్ భూమి అంటారు.
ఎక్కడ రోడ్డు లేదు. ఒక్కటి నామినేషన్కి ఇట్లా వేసిండ్రు, ఆ దానికి ఎవరికి సమస్య కాదు అది.
మరి ఆయనకి ఎందుకు గవర్నమెంట్ ఎందుకు సాయం చేస్తుందో, గవర్నమెంట్ వ్యక్తులు ఎందుకు సాయం చేస్తున్నారు అనేది మనకు అర్థం
గట్టుంది.
ఎలక్షన్స్ అప్పుడు వచ్చిండ్రా లీడర్?
కావట్లేదు అన్న.
మస్తుగా వేస్తారు.
పూర్తిగా గవర్నమెంట్ ల్యాండ్ అన్నప్పుడు మరి తనకెందుకు మాకు అర్థం కావట్లేదు.
వాళ్ళు అప్పుడు ఆయన సద్దులు కట్టుకుని వచ్చి మా ఇంటి ముందు తింటారు.
పూర్తిగా మాకు దారిని మూసేశారు.
మంచిగా అన్ని పనులు చేయించుకుంటారు.
జవహర్ నగర్ మొత్తానికి ఇన్పుట్ అవుట్పుట్ రెండు అండర్ గ్రౌండ్ వాటర్ మొత్తం వాటర్ మొత్తం అక్కడ నుంచి వస్తుంది.
అందరికీ వేసిన ఓట్లు, కానీ మాత్రం మాకు చేసింది ఏమి లేదు. నేను కుళ్ళ చెప్తున్నా కదా, ఇంత పద్ధతి కరెక్ట్ ఇది.
ఓవర్ ట్యాంక్ ఉంది, అండర్ గ్రౌండ్ ట్యాంక్ ఉంది అన్న. Input output water మొత్తం జవహర్ నగర్.
Okay, right, thank you.